సంక్రాంతికి వస్తున్నాం చిత్ర బృందం రాజమహేంద్రవరంలో సందడి చేసింది. చిత్ర విజయయాత్రలో భాగంగా హీరో వెంకటేష్, దర్శకుడు అనిల్ రావిపూడి, హీరోయిన్ మీనాక్షి చౌదరి, నటుడు శ్రీనివాసరెడ్డి, నిర్మాత శిరీష్ స్థానిక శ్యామలా థియేటర్కు వచ్చారు. ప్రేక్షకులకు అభివాదం చేసి చిత్రం గురించి స్పందన అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత అభిమానులతో కలిసి వెంకటేష్ కేక్ కట్ చేశారు. ఈ సినిమా తమకు గ్రాండ్ సంక్రాంతిని అందించిందని వెంకటేష్, అనిల్ రావిపూడి ఆనందం వ్యక్తం చేశారు. చిత్రాన్ని ఇంతగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఫ్యామిలీ ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఈ సినిమా చూసి దాన్ని అంత పెద్ద హిట్ చేసిందంటే నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక సినిమా చేసినప్పుడు ప్రేక్షకులు అందరూ వచ్చి బాగా ఎంజాయ్ చేస్తే అది నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంటుంది. Really very happy. నా కెరీర్లో మళ్ళీ ఒక చంటి కలిసిన తర్వాత ఎఫ్ టూ తర్వాత ఇంత పెద్ద హిట్ వచ్చినందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. I have to thank my director Anil, producer Shirish and Dil and the whole team. So ఈ సినిమా ఇంకా మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి, బాగా ఎంజాయ్ చేయాలి.
సంక్రాంతికి వస్తున్నాం అనేది మా టీం అందరికీ చాలా స్పెషల్. సో వెంకటేష్ గారితో ఇది నాకు మూడో సినిమా. అండ్ ఎఫ్ టూ రెండు వేల పంతొమ్మిది సంక్రాంతికి వచ్చాం. దానికి ఎంత పెద్ద విజయం ఇచ్చారో దానికి ట్రిపుల్ డబుల్ ట్రిపుల్ సక్సెస్ ఈసారి మళ్ళీ మా కాంబినేషన్లో ఇది మూడో ఫిల్మ్ సంక్రాంతికి వస్తున్నాం. ఇంత అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. సో ఇప్పటికే ఆల్మోస్ట్ రెండు వందల అరవై కోట్ల పైగా గ్రాస్ చేసింది. సో ఇంకొక వన్ వీక్ రన్ ఉండబోతుంది. సో ఇది ఎంత పెద్ద నంబర్ చూడబోతున్నాం అనేది రాజు మన శిరీష్ గారు చెప్తారు. మనిషికి లైఫ్లో ఎంత స్ట్రెస్ ఉన్నా వాళ్ళు సరదాగా థియేటర్కి వచ్చి కాసేపు నవ్వుకుంటే వాళ్ళు ఎంత రిలాక్స్ అవుతారు, నవ్వుకుంటే ఎంత ఆనందానికి లోనవుతారు అనేది ఈ సక్సెస్ ప్రూవ్ చేసింది. అంటే ఒక నవ్వుల విలువ ఎంత ఉంటుందని మా అందరికీ తెలియజేశారు. తెలుగు ప్రేక్షకులందరికీ మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you to everybody, to the entire audiences who made this come true. I'm so happy. Twenty twenty five ఒక మంచి నోట్తో స్టార్ట్ అయింది. సో చాలా సంతోషంగా ఉంది అండ్ చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను. I think ఇది సంక్రాంతికి వస్తున్నాం has created records in its own way. So ఇది చాలా చాలా స్పెషల్ ఫిల్మ్ నాకు and I'm sure to the entire team కూడా.